నమస్తే, welcome to D B C news Telugu. ప్రతి క్షణం ప్రజల పక్షం. సిద్దిపేట పట్టణ Arya Vysya Sangam రెండు వేల ఇరవై ఐదు elections జరగబోతున్నాయి. ఈ elections అయితే నిజంగా చెప్పాలంటే కామన్ ఎలక్షన్ లాగా, జనరల్ ఎలక్షన్ లాగా ఒక ఉత్కంఠభరితంగా సిద్దిపేట వ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారినాయి. అసలు దీనికి కారణం ఏంది, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, ఈ యొక్క ఎలక్షన్ ఇంత హైప్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? అసలు ఇది కామన్గా మీ ఆర్యవైశ్య సంఘమే కదా, ఇంత హైలైట్ ఎందుకు చేస్తున్నారు? ఒక భారీ ఖర్చుతోని ప్రచార మాధ్యమాలు కావచ్చు, ప్రచార సాధనాలు కావచ్చు, ఒక హైప్ అయితే క్రియేట్ అవుతుంది. అసలు ఏం చేయబోతున్నారు?
సిద్దిపేటలో రెండు వేల ఐదు తర్వాత ఇరవై సంవత్సరాలుగా ఈ కమిటీ ఎన్నికలు జరగలేదు. ఈ కమిటీని కొందరం పూనుకొని ఒక అడ అడ కమిటీగా రూపొందించి వార్డు సంఘాలు ముప్పై ఐదు ఉంటాయి. వార్డు సంఘాల పిఎస్టీలను అందరినీ కూడా భాగస్వాములను చేసి ఒక నూట పన్నెండు నూట పదహారు మందితోటి అడ కమిటీ వేసి ఇరవై సంవత్సరాల తర్వాత ఎన్నికలు వస్తూ ఉన్నాయని చెప్పి బాగా ప్రచారం చేయడం జరిగింది. ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు మంది సభ్యులుగా చేరారు. దీన్ని ఒక ప్రత్యేకంగా తీసుకొని ఈ ఎన్నికలు సిద్దిపేట పట్టణ Arya Vysya సంఘం జరుగుతున్న ఎన్నికలు ప్రతి కులం వారీగా సమాజంలో గట్టిగా ఉండి ఇంట్లో కులం బయట హిందువులం అనే నిదానంతో ప్రతి కులం కూడా, ప్రతి కుల సంఘం కూడా గట్టిపడి బయటకు వచ్చిన తర్వాత ఈ దేశం మనది, ఈ ధర్మం మనది, మనమంతా హిందువులం అనే సామాజిక వర్గాలన్నీ కూడా ఒక్కటి కావాలనే ప్రతిపాదికన మేము చెప్తా ఉన్నాం. ఇప్పుడు కాదు, యాభై ఏళ్ళుగా చెప్తా ఉన్నాం ఒక కార్యకర్తగా. అదేవిధంగా కులాల వారీగా బలపడతాం. ఈ దేశం కొరకు, ఇక్కడున్న ధర్మం కొరకు, ఇక్కడున్న ప్రజల కొరకు పాటుపడేదే ఈ హిందుత్వం. ఆ హిందుత్వం బలపడాలంటే ఈ కులాలు గట్టిగా ఉండాలి. మేము అందుకే ఒక బలమైన సంఘాన్ని, ఒక మంచి కార్యకర్తలు, నిష్ఠతో ఉండే కార్యకర్తలతో వైశ్య సంఘాన్ని నిర్మించబోతున్నాం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా రాత్రింబవలు ఆదుకోవడానికి ఒక నిష్ఠతో ముందుకొచ్చే మంచి ధార్మిక గుణమున్న మా ఈ ప్యానల్ను నిర్ణయించుకున్నాం, ఎన్నిక చేసుకున్నాం. ఈ ప్యానల్ ద్వారా రేపు జరగబోయే ఏ విషయంలోనైనా కానీ వైశ్యులకు నిలబడతాం, పోట్లాడతాం. ప్రభుత్వ పరంగా కానీ ఏ పరంగా కానీ వచ్చే ప్రతిదీ కూడా వైశ్యులకు సహాయపడడానికి మేము ముందుండి పని చేయిస్తామని కూడా తెలియజేస్తాం.
అయితే రీసెంట్ కూడా అంటే రెండు వర్గాలు కావచ్చు ప్యానల్గా ఏర్పడ్డారు. కైలాసం అనే ప్యానల్ వాళ్ళు కూడా ఒక ఆరు గ్యారంటీలు అని చెప్తున్నారు. మీ ఏబిఆర్ ప్యానల్ తరఫున మీరు ఇచ్చే మేనిఫెస్టో ఉన్నది కదా, అసలు మీ గ్యారంటీల సంగతి ఏంది, అది నిజంగానే అమలు చేస్తారా అనేది చిన్న సందేహం ఉంది.
మా ప్రత్యర్థులు ఏదో ఈ మధ్యకాలంలో మన తెలంగాణకు వచ్చిన ప్రభుత్వం పెద్దలు ఎక్కడికి పోతే ఆ దేవుని మీద ఒట్టు పెట్టుకోవడం, ఎక్కడికి పోతే ఆ మనుషుల మీద, ఆ ప్రాంతంలో ఉన్న ప్రత్యేక వ్యక్తుల మీద ఒట్టు పెట్టుకొని వారు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు ఈయనకి ఎవరో బోధ చేసిర్రు. దాని ప్రకారం ఆయన ఎక్కడికి పోతే అక్కడ పదాల సాక్షిగా, దేవుని సాక్షిగా అంటూ ఆ ప్రభుత్వం చేసిన పనిని ఈయన ఫాలో అవుతున్నట్టుగా కనపడుతుంది. మా ప్యానల్ అట్లా కాదు, చెప్పిందే చేస్తున్నాం, చేసింది చేసిందే చెప్తున్నాం, చెప్పింది బరాబర్ చేసి చూపిస్తాం. గాలికి మేడలు కడతలేము, పేకాడుల మేడలు కడతలేము. మేము మేము ఏదైతే పేద విద్యార్థులకు ఆసరాగా ఉంటాం, చనిపోయిన వారికి అండగా ఉంటాం, పేద వైశ్య మహిళలకు ఆసరాగా ఉండి ఖాదీ గ్రామోద్యోగ మహావిద్యాలయ ద్వారా వృత్తి శిక్షణ ఇప్పిస్తాం. అదేవిధంగా ఎగ్జామ్ రాయడానికి ఇబ్బంది పడుతున్న వారు ఏదైతే ఒక క్లాస్ స్టూడెంట్స్ ఉన్నట్టయితే వారికి వెనకాల ఉండి ప్రోత్సహించి ఆర్థికంగా సహాయపడి విద్యాభ్యాసం చేయించడానికి, పరీక్షలు రాయించడానికి మా ప్యానల్ ముందుంటుందని కూడా మా మేనిఫెస్టోలో తెలిపాం. అదేవిధంగా పేద వైశ్యులకు రిక్షాలోకి బతికే వాళ్ళు ఉన్నారు, పండ్ల బండి పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. వారికి కావాల్సిన ప్రభుత్వం ద్వారా వచ్చే సహాయాలను కానీ, ప్రభుత్వం ద్వారా వచ్చే ఏ సహాయాన్నైనా మేము ముందుండి వాళ్లకు సహాయపడడానికి కూడా దాంట్లో మేనిఫెస్టో పెట్టాం. అది బరాబరు చేసి చూపిస్తాం. ఏదైతే ఆసరా పింఛన్లు కావచ్చు, ఇంకేది కానీ వైశ్యుడు వీడు పెద్ద బలవంతుడు, ఆస్తిపరుడు అని ఈ సమాజంలో అదొక చెడు సామెత ఉన్నది కాదు. వైశ్యులలో కూడా రిక్షా తొక్కి బతికే వాళ్ళు ఉన్నారు, కూలీ చేసి బతికే వాళ్ళు ఉన్నారు, బీడీలు చేసి బతికే వాళ్ళు ఉన్నారు, పండ్ల అమ్ముకొని కూడా బతికే వాళ్ళు ఉన్నారు. ఆ పేదవారి కొరకు మేము నిలబడతాం. మా ప్యానల్ వెనకాల ఉండి అండగా ఉన్నాం, ఒక భరోసా ఇస్తాం, వారికి ధైర్యాన్ని ఇస్తాం, ముందుకు తీసుకుపోతాం. ఆపదలో కానీ వాళ్ళ మంచిలో కానీ నిలబడతామని కూడా మేము ఒక యోజనాబద్ధంగా మా ప్యానల్లో కూర్చోవడం జరిగింది.
ఓకే, మరొక నాయకుడితో మాట్లాడు. చెప్పండి అన్న, అసలు నిన్న మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు కదా, అసలు ఏం ఆ మేనిఫెస్టోలో ఉన్న విశేషాలు ఏంది, అసలు ఈ సామాజిక వర్గానికి ఏం న్యాయం చేద్దామని మీరు మేనిఫెస్టో రిలీజ్ చేశారు?
జై వాసవి, జై జై వాసవి. మాది ఏబిఆర్ ప్యానల్. ఏబిఆర్ ప్యానల్లో నేను ప్రధాన కార్యదర్శి తిప్పరాజు మధుసూదన్, గడియారం గుర్తు ఒకటో నంబరు. మా ఆలోచన ఏంటంటే సిద్దిపేటలో ఉన్న ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి, సామాన్య ఆర్యవైశ్యునికి కానీ ఉన్నోళ్ళకి కానీ ఎవరికి కానీ ఏ సేవా కార్యక్రమం కావాలంటే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఏదో డబ్బులు పెట్టి డబ్బులు చూసి మందిని మైపరించే అవసరం లేదు. మా ప్యానల్లో ఉన్న వాళ్ళంతా కష్టపడి పనిచేసేవాళ్ళు. ఈ ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి అందరూ ముందుకొచ్చారు. కాకపోతే అందులో మా బాలదేశం గారి ప్యానల్లో అందరం సేవాభావంతో ముందుకొచ్చాము. జై వాసవి, జై జై వాసవి.
చెప్పండి అన్న, అసలు ఈ ఉద్దేశం ఏంది? elections ఇంత భారీ మొ- మొత్తం ఖర్చు పెడుతున్నారు అంటే ఈ యొక్క సామాజిక వర్గానికి, అంటే పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క ఖర్చును తగ్గించి వాళ్ళకి హెల్ప్ చేసే ఉద్దేశంలో మీరు ఉండొచ్చు కదా, ఇంత ఇంత ప్రచారం ఎందుకు?
జై వాసవి, జై జై వాసవి. మీరు ఖర్చు పెడుతున్నారు అంటున్నారు. అసలు మా ప్యానల్ నుంచి రూపాయి ఖర్చు పెడతలేము.
అవునా?
ప్యానల్స్ తప్పితే ఖర్చు పెట్టే ప్యానల్ వేరే ఉన్నాయి.
ఓకే ఓకే.
మేము ఏం చేసినామంటే ప్రతి ఇంటి తిరిగి మెంబర్లను చేయించినాం, వచ్చిన కార్డులను ఇంటింటికి పంచినాం. ఈ ఖర్చు పెట్టే ప్యానల్ ఏమున్నాయి ఎవరైతే ఉన్నారో
జనరల్గా అసెంబ్లీ ఎన్నికల్లాగా బయట ఆటోల ప్రచారాలు అనేవి జరుగుతుంది, దాన్ని చూసి చెప్తున్నాను.
అదే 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 ఖర్చు పెట్టుతున్నారని ఎవరైతే అంటున్నారో వాళ్ళు కనీసం వాళ్ళ ఇంట్లో ఓట్లు చేయించుకోలే, వాళ్ళు కనీసం వైశ్యభవన్కి వచ్చి ఒక మెంబర్ని చేయించలే. వాళ్ళు ఎలక్షన్ కంటే కొద్ది రోజుల ముందుగానే వాళ్ళ నెంబర్ను రెన్యువల్ చేయించుకున్నారు. ఇవి వాళ్ళ పరిస్థితి. మా దగ్గర మేము అట్లా కాదు, మేము దాదాపు ఏడాది నుంచి కష్టపడుతున్నాం, ఏడాది నుంచి మెంబర్లను చేయిస్తున్నాం, ఇంటింటి తిరిగి ఇంటింటి తిరిగి కార్డులు వంచినాం. మేము వైశ్యులకు సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ఇందులోకి వచ్చినాం. మేము నేను నేను ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాల నుంచి గణేష్ నగర్ వైశ్య సంఘానికి ప్రెసిడెంట్ ఉన్నా. ప్రస్తుతానికి దాసాంజనేయ దేవస్థానం కూడా ఉన్నా, అందులో మెంబర్ను ఉన్నా, వైస్ వైస్ ప్రెసిడెంట్ కూడా చేసిన నిర్మాణం టైంలో. దానిలో నేను దాదాపు మా మా గల్లీ తరఫున ఒక ఐదున్నర ఆరు లక్షల వరకు డొనేషన్ కూడా దానిలో నిర్మాణానికి సహాయపడతానికి నేను జమ చేసి ఇచ్చిన. వైశ్య సంక్షేమ సమితి కట్టినప్పుడు కూడా అలా నిధులు లేవని పెద్ద మనుషులు మా గల్లీకి వస్తే దాదాపు ఇరవై నుంచి ముప్పై మందిని చేయించి పద్నాలుగు పదిహేను లక్షల రూపాయల నిధులు వచ్చేటట్టు దాన్ని కూడా చేసిన. ఇదే విధంగా అందరికీ ఇప్పుడు కూడా వైశ్య సంఘంలో ఎవరికి ఏం ఆపద వచ్చినా మేము ఇంట్లోకి వెళ్ళి ఇయ్యం, మా దగ్గర డబ్బులు ఏం లేవు, మేము ఇంట్లోకి వెళ్ళి ఇయ్యం. గ్రూప్లో దాని వివరణ ఇచ్చి అందరితో జమ చేయించి వీలైన కాడికి ఎక్కువ మొత్తంలో ఆపద ఉన్న వాళ్ళకి ఆదుకునే ప్రయత్నంలో మేము ఉన్నాం. ఏబిఆర్ ప్యానల్ ద్వారా మేము ప్రచారానికి వెళ్తుంటే ఇంటింటా మీరు ఎందుకు వస్తున్నారన్నా, మీ ప్యానల్ ఖచ్చితంగా విన్ అవుతుంది, మీరు తిరగకండి, మీ టైం ఖరాబ్ చేసుకోకండి, మీరు ఇంటికాడే ఉండండి, అక్కడ తిరగకండి, మీరు మీ ప్యానల్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, నమ్మకం పెట్టుకోండి మీరు అని అంటున్నారు. కొందరు ఏమంటున్నారంటే వాళ్ళు మా సంఘానికి వచ్చి టిఫిన్ తినిపిస్తామంటున్నారు, మేము మీ రేటింగ్ మీటింగ్ మేము మీ టిఫిన్ లోబడి ఉన్నామా, మా దగ్గర పైసలు లేవా, మీ టిఫిన్ పెడితే మేము మీటింగ్ పెట్టుకోవాలా, అవసరం లేదు మీరు మాకు రాకురు అని చెప్పినామని కొందరు అంటున్నారు. రకరకాలు మాట్లాడుతున్నారు. ఇంకొకటి, మేము అలాంటి ప్రలోభాలు ఏం పెట్టము, అటువంటి ఆశలు ఏం చూపించము, మేము పనిచేస్తామని మాత్రమే చెప్తాం. మీకు అవసరం ఉన్నప్పుడు మేము ఉపయోగపడతామని చెప్పి మేము ఓట్లాడుతున్నాం. అయినా అందరూ ఏమంటున్నారంటే మీరు మీ ప్యానల్ హండ్రెడ్ పర్సెంట్ విన్ను, మీరు బేఫికర్ ఉండండి అనే మాటలే చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళినా.
ఒక మరొక వ్యక్తి మాట్లాడు. చెప్పండి అన్న, ఈ ప్యానల్లో మీరు ఆ, ఏం పోటీ చేయబోతున్నారు మీ పోస్ట్?
జై వాసవి. నా పేరు నాగమల్ల కిషన్. నేను సహాయ కార్యదర్శిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు యాపిల్ గుర్తు, నాలుగో నంబరు. మా టోటల్ ఏపీఆర్ ప్యానల్ను అత్యధిక మేరకు గెలిపించగలని కోరుచున్నాను. నేను ఒక నిమిషం చెప్పగలుగుతాను. ఎదుటి వారిని ఎన్ని అంగు ఆర్భాటాలు చేసి ప్రచారం చేసినా గాలికి వదిలేసే ముచ్చట చెప్తున్నారు. మా ప్యానల్ చేసేదే చెప్తున్నాము, చెప్పేదే చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. మేము పెద్దగా ఏదో లక్షల కోట్లతోనే అయ్యే పని చెప్తలేము. ధర్మభవనం బాధాప్త కట్టి తీరుతాం, దాతల సహకారంతో వన్ ఇయర్ లోపల అందుబాటులోకి తెస్తాం. మళ్ళొకటి, విద్యాభ్యాసానికి వెనుకబడిన మన వయసున్న వారికి ఏడాదికి ఒక ఐదు వేల స్కీమ్ మేము పెట్టాం మా ప్యానల్లో. ఒక ముప్పై ఐదు మందికి మన బియ్యం రైసు నెల నెల ఇచ్చే అన్నపూర్ణ యోజన కింద అట్లా ఒకటి పెట్టాము. మేము అన్నీ చేసేదే రాసామల్లా. ఇలా మొత్తం వేరే ప్యానల్ వాళ్ళు పెట్టే ఖర్చు మినిమం ఒక వంద మంది ఫ్యామిలీలకు కూడా నెలకు ఖర్చు సరిపోయే ఇప్పటికే ఖర్చు పెట్టారు. అడ్డగోలు ఖర్చులు పెట్టకండి, అటువంటి పార్టీలను నమ్మకండి. మేము చేసే పార్టీ ఏది చేసినా మేము పక్కడబంది ప్లాన్ ప్రకారంగా అమలయ్యే పనులు చేస్తాము. మా పార్టీని మొత్తం మా ప్యానల్ గెలిపించండి, మీ పనులు చేయించుకోండి.
చెప్పండి అన్న, ఇంకా భిన్నంగా అంటే ఆ ప్యానల్ కాకుండా మీరు ఇంకా భిన్నంగా ఏం చెప్పబోతున్నారు ఈ ఎలక్షన్ ద్వారా?
అందరికీ జై శ్రీరామ్, జై వాసవి. నేను బచ్చు నాగేందర్, మీ అందరికీ తెలిసిన విషయమే, అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సహకార్యదర్శిగా నా గుర్తు వచ్చేసి దువ్వెన గుర్తు. ఒకటి ఆర్యవైశ్య సమాజం కూడా అందరూ కూడా గ్రహించాల్సిందే. పెద్దవారు చెప్పినట్టు ఇతరులు అన్ని విధాలా ఖర్చు పెడుతున్నారు, వాళ్ళు ఒక అధికారం చేసుకోవాలన్న ఉద్దేశంతో. కానీ నేను చెప్పేది ఏంటంటే మన ఆర్యవైశ్య సమాజం ప్రతి ఒక్కరు కూడా మనతో సిద్దిపేటలో కూడా ఎంతో అభివృద్ధి చెందినటువంటి సిద్దిపేట, మన సిద్దిపేట పేరు చెప్పుకొని వివిధ రాష్ట్రాలు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చెప్పుకొని మేము కూడా సిద్దిపేటలాగా అభివృద్ధి చేస్తామని చెప్పుకునే అట్లాంటి మా సిద్దిపేటలో ఎంతో మంది కూడా పేద నిరుపేద ఆర్యవైశ్యులు ఉన్నారు, పండ్లు అమ్మే వాళ్ళు ఉన్నారు, ఆఖరికి బ్రెడ్ బన్ను కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు. మీరు చూడండి మీరు చూడండి ఎక్కడ అంటే బీజార్ చౌరస్తాలో ఒక చాయ్ బండి పెట్టుకొని అమ్ముతున్నటువంటి వైశ్యుడు ఉన్నాడు. అలాంటిది ఈ సిద్దిపేటలో ప్రతి ఒక్కరిని కూడా మేము ఆర్యవైశ్య సమాజం మా మా మాకు కూడా ఒక సంఘం ఉంది, ప్రతిష్టమైన నాయకత్వం ఉంది. ఆ ప్రతిష్టమైన నాయకత్వం కూడా ఈ సిద్దిపేటను ఏదో ఏ రకంగా అయితే ఆదర్శంగా తీసుకుంటున్నారో అంతటి ఆదర్శంగా తీసుకున్న సంఘం కూడా ఏర్పాటు చే ఏర్పాటు చేస్తామని చెప్పి మా ఏబిఆర్ ద్వారా మీ ద్వారా మా ఆర్యవైశ్య ప్రజలకు నేను కూడా తెలియజేస్తున్నాను. అలాగే సిద్దిపేటలో కూడా మీరు కూడా గ్రహించండి, సిద్దిపేటలో ఖచ్చితంగా మనం ఒక ప్రతిష్టమైన నిర్ణయం తీసుకొని ఆ ఏబిఆర్ ప్యానల్ ఓటేసే విధంగా మీరు కూడా అంతా ఆలోచన చేయండి. ఎందుకంటే మనం ఎవరికి కూడా వెనక ముందు కాకుండా ప్రతి ఒక్కరికి కూడా సమానత ప్రచారంలో చూస్తున్నారు. అందరు కూడా ప్రతి పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని భద్రత అందరినీ కూడా కలుస్తూ అందరినీ కూడా సమానమైనటువంటి భావన మేము కల్పిస్తున్నాము. మీరు ఇదొకటి గ్రహించి మా ఏబిఆర్ ప్యానల్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుని కూడా ఓటు వేసి గెలిపించవలసిందిగా మనవి. జై శ్రీరామ్, జై వాసవి.
చూసుకోవచ్చు, ఇక్కడ ఆర్యవైశ్య నాయకులు అయితే జనరల్ ఎలక్షన్ లాగా పోటా పోటీ అయితే మాట్లాడుతున్న పరిస్థితి ఉన్నది. చెప్పండి అని అంటే ఇదొక దిక్సూచిగా భావించుకోవచ్చా? అంటే కామన్గా మీకు మీ యొక్క వాటా, మీ యొక్క జనాభా దాదాపు ముప్పై నుంచి నలభై వేల జనాభా ఉన్నట్టుగా మనకు ఐడియా ఉంది. అంటే కామన్ జనరల్ ఎలక్షన్లో మీ యొక్క వాటా కోసం ఏమైనా అంటే ఇది ఒక దిక్సూచిగా ఎలక్షన్ తర్వాత కూడా మళ్ళీ ఉమ్మడిగా కలిసి కూడా ఒక రాజకీయ వాటా అడుగుతున్నారా లేదా?
వంద శాతం అడుగుతాం, వంద శాతం సాధిస్తాం.
రాజకీయ వాటా అడగడమే కాదు, రాజకీయ వాటా సాధించుకుంటాం. ఏ పార్టీనా ఇయ్యమని మొండికేస్తే, మాకెవరైనా మోసం చేసి చెయ్యాలని చూస్తే లాక్కొస్తాం, గుంజుకుంటాం. ఎట్టి పరిస్థితిలో ఏ పార్టీని వదలం. మా వారి వయసులకు ఎవరైతే ప్రాధాన్యత ఇయ్యరో ఆ పార్టీ అభ్యర్థిని ఖచ్చితంగా ఓడిస్తాం. ఇప్పుడు చెప్తున్నాం, రేపు ఎన్నికల్లో కూడా చెప్తాం. మా విధి విధానాలు మీరు ఒకసారి చూడొచ్చు, మా మేనిఫెస్టోలో పెట్టినాం. ఆర్య వైశ్యుల రాజకీయ వాటా సాధించుకుంటాం, రాజకీయంగా ఆర్య వైశ్యులు అణిచివేయబడుతున్నారు, దానికోసం మేము పోరాటం చేస్తాం. చాలామంది చాలా ప్యానల్గా ఏర్పడవచ్చు, ఇండివిజువల్గా పోటీ చేయొచ్చు, ఏది చేసినా ఒక్క నాయకుడు అని చెప్తున్నా అండి, మేము వయసులకు అండగా ఉంటాం, రక్షణ కల్పిస్తాం, మేము ఒక భరోసా ఇస్తామని చెప్తున్నారు కదా. అవి కావాల్సింది కదా, అది కదా. నువ్వు ఎన్ని చేస్తే ఎన్ని లక్షలు ఖర్చు పెడితే ఎన్ని గ్యారెంటీలు ఇస్తుంది? ఇదే రాజకీయ పార్టీ గ్యారెంటీ ఇస్తుంది. ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు? మీకు డబ్బు ఉంటే డబ్బులు ఖర్చు పెట్టుకోండి, పేదోళ్ళకి ఖర్చు చేయండి, పెళ్లి చేయండి, ఓ చదువుకుంటానికి ఇవ్వండి, ఓ ఆరోగ్యం బాగాలోనికి ఇవ్వండి. కానీ మేమేం చేస్తున్నాం? వాళ్ళు డబ్బులు ఖర్చు చేస్తే మా చెమట చుక్కలు ఖర్చు చేస్తున్నాం. మేము ఎక్కడ కూడా రూపాయి ఖర్చు చేస్తున్నాం. ఇప్పటికే వైశ్య సోదర సోదరి మళ్ళంతా మానసికంగా సిద్ధమైనరు. ఎట్టి పరిస్థితుల్లో ఒక దమ్మున్న ప్యానల్ ఈరోజు సిద్దిపేటలో ఏబిఆర్ ప్యానల్ గెలిపించుకుంటాం. వాళ్ళ నుంచి మేము సేవలు చేయించుకుంటాం. వాళ్ళు మాత్రమే మాకు రక్షణ కలిగించగలుగుతారు, మాకు అండగా ఉంటారు అని ఒక నమ్మకానికి వచ్చిండ్రు. ఎట్టి పరిస్థితుల్లో వంద శాతం చెప్తున్నాం, మేము గెలుస్తున్నాం. ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. ప్యానల్ మొత్తం గెలుస్తుంది, ఏ ఒకరిద్దరం కాదు. ఆ దమ్ముందా బయట ప్యానల్ చెప్పగలుగుతారా? అట్లా ఇప్పుడు ఇండివిజువల్గా పోటీ చేస్తే వాళ్ళు చెప్పగలుగుతారా? కానీ మేము చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం? ఆ భరోసా మేము వేయగలుగుతాం, అట్లా కష్టపడతాం. ఆ దమ్ము మా దగ్గర ఉన్నది, ఆ సత్తా మా దగ్గర ఉన్నది. మేము చేసినాం ఇంతకుముందు, ఇప్పుడు కూడా చేస్తాం. మా బాలరాజమన్న ఉన్నాడు, ఆయన ఒక పులి. హిందువులకు వైశ్యులకు ఏది జరిగినా నిమిషాల్లో అక్కడ వాలిపోతాడు. మా మిత్రుడు నాగేందర్ ఉన్నాడు, ఆయన ఒక కరడుగట్టిన హిందువాది. ఇలాంటి వ్యక్తులు ఇక్కడ చాలామంది ఉన్నాం. మీ ప్యానల్లో చూపించే ఎవడ ఉన్నాడు వస్తారు ఎవరైనా? ఓ ఆయన నడవరాదు, ఒక ఆయన కూర్చోరాదు, ఒక ఆయన ఉరకరాదు. మరి మమ్మల్ని వీళ్ళు మా మా పరిస్థితి చూడు, మాది ఎట్లుందో చూడు. మేము చెప్పినామంటే ఖచ్చితంగా చేస్తాం. అందుకే ఇంత గట్టిగా మాట్లాడుతాం, ఇంత గట్టిగా వాదిస్తాం, అదే గట్టిగా మేము పని చేయగలుగుతాం. ఎక్కడ పని చేయకుండా ఆరో వయసు నుండి నిలదీయండి మమ్మల్ని, దమ్ముందా చెప్తున్నారు మీరు ఎక్కడికైనా పోతే? మేము చెప్తున్నాం, మీరు అడగకుంటే, నిలదీయకుంటే, మమ్మల్ని ప్రశ్నించకుంటే వైఫల్యం మీదే, తప్పులు మీయే, బాధ్యతలు మీరే, మేము కాదని చెప్తున్నాం. ఆ దమ్ముందా బయట వ్యక్తులకు? అంత ఖచ్చితంగా మాట్లాడుతున్నాం అంటే మేము ఆ సేవ చేయగలుగుతాం, మేము ఆ పని చేస్తాం, ఖచ్చితంగా మేమే గెలుస్తున్నాం, గెలుస్తాం. ఓటర్లు అందరూ దయచేసి వంద శాతం ఓటింగ్ పాల్గొనాలి, మా ప్యానల్ కోట్లేసి గెలిపించాలి, మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మరోసారి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నా.
అంతేకాకుండా అంటే ఈ యొక్క ఆర్యవైశ్యులకు కాకుండా మీరు గెలిచిన తర్వాత అంటే ఉమ్మడిగా ప్రజా సమస్యల మీద, అన్ని సామాజిక వర్గాల విషయంలో ప్రజా సమస్యల మీద ఎలాంటి నిర్ణయం ఉండబోతుంది మీ యొక్క?
వస్తాం.
ఖచ్చితంగా మేము మనుషులమండి, ముందుగా మాకు మానవత్వం ఉన్నది కదా, సామాజిక వర్గంతో సంబంధం ఏముంటుంది?
ఎస్, అంటే బయట టాక్ ఏంటంటే
ఇప్పుడు ఎన్ని ఎన్నికల Arya Vysya sangam కాబట్టి వయసుల గురించి ఎక్కువ మాట్లాడుతాం.
ఎస్,
మేము రోడ్డు మీద పోతుంటాం, ఒక వ్యక్తికి ఆపద వచ్చింది ఖచ్చితంగా సహాయం చేస్తాం.
అందుకే రాజకీయ వాటా అడుగుతున్నారు కదా,
ఒక వ్యక్తి ఒక వ్యక్తి న్యాయం కోసం ఒక ధర్నా చేస్తాడు, ఒక ఆందోళన చేస్తాడు, ఒక దీక్ష చేస్తాడు, ఖచ్చితంగా సంఘీభావం ప్రకటిస్తాం. మా బాలరాజు పోతాం, అన్న మనం ఇక్కడ పోవాలని చెప్తాం, ఆయన తెలుస్తా ఆయన దొరకపోతాడు మమ్మల్ని, మేము అక్కడ కూర్చుంటాం, అవసరమైతే వాళ్ళకి మద్దతు ఇస్తాం. నాలుగు రోజులు ఐదు రోజులు దీక్షలు కూర్చు కూర్చుంటాం. మాకు అట్లేం భేషజాలు ఉండయి, అందరు మా వాళ్ళే కదా. ఈ సమాజంలో మేము మనుషులం కదా, మనిషికి మనిషి సహాయం చేయనప్పుడు మేము మా మనిషి మానవ మాకు మానవత్వం లేనప్పుడు మేము బ్రతుకుంటే కూడా వేస్టే కదా. మాకు అట్లా ఏముండే, సమాజంలో అన్ని వర్గాలు అందరూ సమానంగా ఉండాలన్నదే మా ఆకాంక్ష, అట్లే ఉంటుంది. కులం ఎన్నికలు మా కులం ఎన్నికలు కాబట్టి మా వాళ్ళని కొంచెం హైలైట్ చేస్తాం, అలా తప్పు లేదు. అంతే తప్పితే మేము వేరే కులాలకు మేము ఏదో మేము నష్టం చేయాలని ఎప్పుడు కోరుకోము. ఖచ్చితంగా అందరికి న్యాయం చేస్తాం. ఈ రోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలంటారు, ఖచ్చితంగా ఇవ్వండి, తప్పు లేదు. వాళ్ళు సాధించుకుంటే మాకు ఇబ్బంది లేదు. మాకు కూడా జనాభా ప్రాతిపదికన మాకు రిజర్వేషన్ కొట్లాడతాం మేము కూడా. ఈరోజు మా జనాభా ఎంత ఉంది తెలంగాణ రాష్ట్రంలో? ఇలా ఓసీలు ఇరవై ఒకటి శాతం ఉన్నారు, ఓసీలు ఉన్నారు ఇరవై ఒక్క శాతం, దాదాపు ఒక ముప్పై నలభై లక్షల మంది మా ఆర్యవైశ్యులు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో. మా ముప్పై నలభై లక్షల మందికి ఎంత అయితే రిజర్వేషన్ వస్తే అంత ఇవ్వండి అని కొట్లాడతాం మేము ఖచ్చితంగా. మేము అట్లా ఎవరికి ఇబ్బంది పెట్టాం, ఎవరు ఇబ్బంది పెడితే మేము ఊకోం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఆ ఇబ్బందులను కూడా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎక్కడ రాజీ పడే ప్రసక్తే లేదు.
చూసుకోవచ్చు.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు కూర శ్రీనివాస్, ఏబిఆర్ అన్న ప్యానెల్లో సహాయ కార్యదర్శిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు బల్బు, నా నెంబర్ పదమూడు. సిద్దిపేటలో దాదాపు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది వైశ్య సభ్యులు ఉన్నారు. మా ప్యానెల్ గెలిచిన తర్వాత మొట్టమొదట ఆఫీస్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి మా ప్రమాణ స్వీకారం తర్వాత నిరంతరంగా ఇదే రెండు వందల రూపాయల ఫీజుతో సభ్యత్వం నిరంతరంగా కొనసాగిస్తాము.
వెనకాల మాట్లాడకుండా
మరియు కర్మభవన్ కర్మభవన్ కడతాము కడతామని అందరూ అంటున్నారు. నేను గతంలో మాది లాడ్జ్ వ్యాపారము. నేను గతంలో చాలామందికి నిరుపేదలకు కరోనా సమయంలో కానీ అంత్యక్రియలు అయిన తర్వాత వాళ్లకు ఇంటి యజమానులు ఇంట్లోకి రానియకపోతే నా లాడ్జ్ను కూడా ఉచితంగా అందించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక ముందు కూడా ఎవరు గెలిచినా కర్మభవన్ సొంత కర్మభవన్ నిర్మితం అయ్యేంత వరకు
అంటే కర్మభవన్ ఉద్దేశం, విధి విధానాలు ఏంటి చెప్పండి.
కర్మభవన్ సొంత యజమానులు కిరాయిదారులను మన అంతిమ దహన సంస్కారాలు అయిన తర్వాత వాళ్ళకి ఇంట్లోకి రానియకపోతే పది రోజుల కర్మ కార్యక్రమం ఉంటుంది కదా, పది రోజులు అయిన తర్వాత రమ్మంటున్నారు.
చనిపోయి ఎస్ ఎస్ అవును,
ఆ కార్యక్రమం వాళ్ళకి ఎక్కడ ఉండాలి అనే వసతి లేనప్పుడు నా లాడ్జ్లో నిరుపేద వైశ్యులకు ఉచిత సౌకర్యం కల్పిస్తా.
ఓకే ఓకే.
ఇంత ఇదివరకు కల్పించాను, ఇప్పుడు కూడా సొంత భవనం ఏర్పాటయ్యే వరకు కల్పిస్తా.
అంటే ఉమ్మడిగా మీ ప్యానల్ గెలిస్తే కర్మభవన్ కడతారు.
మా ప్యానల్ గెలిచినా ఎవరు గెలిచినా గెలుపు ఓటములకు సంబంధం లేకుండా నిరుపేద వైశ్యులకు ఎల్లప్పుడూ సేవ చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాం మేము.
మేనిఫెస్టోలో అయితే ఉంది కదా కర్మభవన్.
మేనిఫెస్టోలో కూడా ఉంది, కర్మభవన్ మేనిఫెస్టోలో ఉంది, సభ్యత్వ రుసుము కూడా మేనిఫెస్టోలో ఉంది. జై హింద్, జై వాసవి.
ఇంకా.
నేను
నా పేరు చిలువేరి శ్రీనివాస్. నేను ఏబిఆర్ ప్యానల్లో సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను, పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ పన్నెండు, నా గుర్తు కంకి గుర్తు. మనం శ్రీ అయోధ్యలో శ్రీరామ మందిరం ఎలాగైతే ప్రతి ఒక్కరూ రూపాయి రూపాయి కూడబెట్టి అయోధ్య నిర్మాణం ఎట్లా అయిందో, ఇది కూడా వైశ్య సంఘం కూడా ప్రతి ఒక్కరి సభ్యుల పైసలతోటి ఏ ఒక్క కోటీశ్వరుడు ఇస్తే కట్టొచ్చు, కానీ అందరి ప్రతి ఒక్క సభ్యుని రూపాయి రూపాయి కూడబెట్టి మంచి స్థలం తీసుకొని మంచి వైశ్య సంఘం నిర్మించుకొని అందరికీ ఉపయోగపడేటట్టు చిన్న పేదవాళ్ళకు కూడా చదువులకు ఒక్కొక్కలకు ఐదు వేల రూపాయలు వాళ్ళకు ప్రతి సంవత్సరం ఒక పదిహేను మంది ఇరవై మందికి ఎంతమంది ఉంటే వాళ్ళకు ఇరవై మందికి ఐదైదు వేల రూపాయలు ఇచ్చుకుంటూ, మరియు ఇరవై ఐదు కిలోల బియ్యం కూడా ప్రతి మహిళకు ఒక ముప్పై నుంచి నలభై మందికి ఇచ్చుకుంటూ మా సేవా కార్యక్రమాలు పూర్తి చేస్తామని జై వాసవి, జై జై వాసవి.
సిద్దిపేట పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరిమణులు ఓటర్లందరికీ నమస్కారం.
ఇచ్చిన మన విజయంలోకి.
ఆయన చెప్పింది రాదు, నీకు వస్తుంది స్పాంటేనియస్ కాదు.
నా పేరు గంధే సంతోష్, సీరియల్ నెంబర్ పదకొండు, గుర్తు కప్పు సాసర్. నేను ఏబిఆర్ అనే ప్యానెల్లో సహాయ కార్యదర్శిగా పోటీ చేస్తున్నాను. ఏదైతే ఉందో నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేసింది, అందరూ కూడా చూస్తే నమ్మదగ్గ విషయాలే ఉంటాయి. ఏంటంటే మేము ఏదో అందరం ఎక్కించినట్టు మేనిఫెస్టోలో లేదు. ఇప్పుడు మా ప్యానల్ వారు చెప్పినట్టు అన్నపూర్ణ పథకం కానీ, పింఛన్ కానీ, ఏదైతే ఈ రుసుము రెండు వందల రూపాయలు దానికి అయ్యే ఖర్చే ఇప్పుడు ఈ ఐడి కార్డు అవి ఇవి అని చెప్పని కూడా అందులో ఏం మిగలదు. అందరికీ అందుబాటులో ఉండేటట్టు సభ్యత్వ రుసుము ఉంది. మరియు ఇంకొక విషయం ఏంటిదంటే మహిళా విభాగం, యువజన విభాగం ఇవి మేము ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా అవి చేస్తాము. దాదాపు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఇది అడక్ కమిటీ అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇరవై నెలల వారి నుంచి కూడా దాదాపు ఏబిఆర్ ప్యానెల్లో ఉన్న అడక్ కమిటీ సభ్యులం అందరము దాదాపు ఐదు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు, మూడు వందలు దాకా కూడా సభ్యత్వాలు ఇంటింటా తిరిగి సేకరించి అప్పంచలు కష్టపడుతున్నాము. ఇంకా ముందు ముందు కూడా మాకు అవకాశం ఇస్తే ఇంకా మేము కష్టపడి మా సత్తా చూపిస్తామని చెప్పి మీకు ఓటర్ మహాశయులకు తెలియజేస్తున్నాను. జై వాసవి.
జై వాసవి. నా పేరు రాజూరి వాసు. వృత్తి వ్యాపారం అయితే ప్రవృత్తి సేవ. మీకు అందరికీ తెలుసు, గతంలో వైశ్యులు మాత్రమే వ్యాపారాలు చేసేవాళ్ళు. ఇప్పుడు చాలామంది చేస్తున్నారు వ్యాపారాలు. మా ఎఫ్సిలో ఉన్నందువల్ల చదువులో ఎక్కడ రిజర్వేషన్స్ ఉండవు, ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఉండవు, వ్యాపారం మాత్రమే చేస్తారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, వాళ్ళు వాళ్ళు వాళ్ళ వృత్తిని బాగా చేసుకోగలుగుతారు. కానీ ఇప్పుడు చాలా కార్పొరేట్ కంపెనీస్ అనుకోండి, రకరకాలు వచ్చినా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఒక వ్యాపారం చిన్న చిన్న చితక వ్యాపారాలు చేసేవాళ్ళు కోకొల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమవుతున్నారంటే వ్యాపారము సరిగ్గా చేయలేక ఒక గుమాస్తాకు వచ్చే జీతం కూడా రాలేకుంది. అట్లా వందల మంది వేల మంది ఉన్నారు. వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే ఆసరగా ఉంటామని మేము ప్యానల్ సభ్యులం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా చెప్తున్నాం. ఏ కష్టం వచ్చినా, ఏ ఏ ప్రాబ్లం వచ్చినా, ఓ ప్రభుత్వ అధికారితో కానీ, ప్రభుత్వంతో కానీ, బ్యాంకుతో కానీ ఎలాంటి మీకు ఇబ్బంది వచ్చినా గవర్నమెంట్ తరఫున పోట్లాడి వాళ్ళను రిక్వెస్ట్ చేసి అది అందించేటట్టుగా మేము చూస్తున్నాం. వేరే ప్యానెల్తో పోల్చుకుంటే, మాకు ప్యానెల్ పోల్చుకుంటే వేరే ప్యానెల్లా అడుగడుగున ఒకరిని కలవాలంటే ఎంతో రిస్ట్రిక్షన్స్ ఉన్న ప్యానెల్. మేము బాలరాజేశమన్న మాకు వెతికి వెతికి పన్నెండు మంది పన్నెండు ఆది ఆని ముత్యాలు లాంటివి వెతుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఎక్స్పర్టు, సేవ అలవాటు ఉన్నోళ్ళు, సేవ ఇప్పుడు నేర్పించాల్సిన అవసరం లేదు, సేవ అలవాటు ఉన్న వాళ్ళు అందరూ ఒక్కసారి గమనించమనంటే ఓటర్ మహాశయులకు ఒక విజ్ఞప్తి, ఈ పన్నెండు మందిలో చూడండి, ఒక లీడర్ను చూడండి, మీకు అర్థమవుతుంది వీళ్ళు గతంలో సేవ చేశారా లేదా, ముందు చేయగలుగుతారా లేదా, వీళ్ళు స్వార్థంగా ఉన్నారా, ధర్మం కోసం పోరాడతారా, న్యాయం కోసం నిలబడతారా, ఎవరినైనా ఎదిరించే శక్తి ఉందా, ఎవరైనా ప్రశ్నించే శక్తి ఉందా, ఇవన్నీ గమనించి ఓటర్లు ఆల్రెడీ గమనిస్తున్నారు, గమనించారు కూడా. కంపల్సరీగా గమనించి ఎవరు కేపబుల్లో, ఎవరు సూట్ అవుతారో వారికి మాత్రమే ఓటేయాలని కోరుకుంటున్నాం. మేము మీ సదా సేవలో ఉంటాము, కన్ కాన్ఫిడెంట్గా చెప్తున్నాము. మేము మీకు ఎప్పుడు అవసరం పడితే అప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము. జై వాసవి, జై శ్రీకృష్ణ, జై గురుదేవ్.
చూసుకోవచ్చు, పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులైతే అంటే అధ్యక్షులు ఏబిఆర్ ప్యానెల్ బాలరాజేశం ఆధ్వర్యంలో సంఘ సభ్యులైతే వాళ్ళకు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం కూడా ఖచ్చితంగా అమలు చేస్తాం, మాకే ఓటు వేయండి అనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తారు. వచ్చే పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజు elections జరగబోతున్నాయి, విజయం కూడా సాధించబోతున్నాం అనే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తారు. అంతేకాకుండా బాలరాజేశం అయితే ఒక మెసేజ్ అయితే పాస్ చేశారంటే ఆర్యవైశ్యులు అనేది ఒక సంఘమైన కాదు, మా సంఘం కోసం స్వార్థం కోసమే కాకుండా సమాజ సేవ కోసం కూడా, అంటే రాబోయే elections కావచ్చు, మా యొక్క రాజకీయ వాటా కోసం కూడా మేము ఖచ్చితంగా అడుగుతాము. మా మా సామాజిక వర్గం అభివృద్ధి కాకుండా ప్రజా సమస్యల మీద కూడా మేము ఖచ్చితంగా వెన్నంటే ఉంటాం, మంచి చెడు కూడా మా పాత్ర ఉంటుందని కూడా ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేసే పరిస్థితి ఉన్నది. కెమెరామెన్ ఉమేష్తో Bhupathi, D B C news Telugu, Siddipet.